ఈరోజు రామగిరి అయ్యప్ప స్వామి గుడి నందు శ్రీ హరిహర పుత్ర అయ్యప్ప స్వామి మహా అభిషేకం హోమం అతి వైభవంగా ఘనంగా జరిగింది. అయ్యప్ప మాల ధరించిన వందలాదిగా మరియు అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు. మరియు అశోక్ స్వామి ఆధ్వర్యంలో భజన కార్యక్రమం వైభవంగా జరిగింది. అన్న ప్రసాదం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో జగిని వెంకన్న, కొలనుపాక రవికుమార్, నోముల శ్యామ్ గురుస్వామి, అశోక్ గురుస్వామి, లక్ష్మణు, బాల మల్లయ్య, విశ్వప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప స్వామి దేవస్థానం రామగిరి నల్గొండ. గత 30 సంవత్సరాలు రాజన్ గురు స్వామి స్థాపించిన ఈ దేవాలయము అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు నోముల శ్యామ్ గురుస్వామి, అశోక్ స్వామి, కొలన్పాక రవికుమార్ స్వామి ఇలాంటి వారితో ఈ గుడి నిర్మాణం కానించి ప్రతి విషయంలో వాళ్ళ పాత్ర ముఖ్యమైన పాత్రతో నడుస్తుంది. గత 15 సంవత్సరాల నుంచి రెండవ రోజు మండల పూజ రోజు అయ్యప్ప స్వామికి అభిషేకం కలిగిస్తున్నారు. నాకు ఈ అవకాశం కలిగించిన రామగిరి అయ్యప్ప గుడి వారికి, మందిరానికి నేను అంగేదా ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉంటాను. అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎప్పుడు కూడా మాకు కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటున్నాను.
స్వామి.